కారుకి ఈఎంఐ కట్టలేనటువంటి వ్యక్తి, కేవలం ఒక అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి నన్ను మోసం చేశారు, టికెట్ అమ్ముకున్నారు, ముప్పై కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నారు. ఖచ్చితంగా మేమైతే అటువంటి వ్యక్తి మీద నిరసన తెలపాలనేటువంటి ఉద్దేశం మాకు మనస్ఫూర్తిగా ఉంది, బలంగా ఎదుర్కోవాలని ఉంది. కానీ పొద్దున్నుంచే పోలీసులు నన్ను ఇంటి దగ్గర నిర్బంధించేలాగా మీరు చూశారు, పోలీసులను కూడా పెట్టారు, పోలీసులను కూడా పెట్టారు. మరి నేనంటే డెఫినెట్గా వాళ్ళకి కొంత ఆందోళన ఉంటుంది, కొంత ఆందోళన ఉంటుంది. మరి నేను వెళ్ళడం కన్నా ముందు ఈ అన్ని అంశాల మీద కూడా సమాధానం చెప్పాలి. నేనైతే పవన్ కళ్యాణ్ గారిని దొరికినప్పుడల్లా ప్రశ్నిస్తూనే ఉంటా. ఆయన్ని మాత్రం రేపు ఎన్నికల తర్వాత పూర్తిగా ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోతారు. జనసేన పార్టీని ఆయనే ఎత్తేసాడు, అది ప్రజారాజ్యం టూ అని ఎప్పుడో చెప్పా. రెండు వేల ఇరవై నాలుగు నాటికి కారుకి ఈఎంఐ కట్టలేనటువంటి వ్యక్తి, కేవలం ఒక అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తి, రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టిన తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, ఈ తొమ్మిదేళ్ల పదేళ్ల కాలంలో పవన్ కళ్యాణ్ గారు సంపాదించిన ఆస్తుల విలువ పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఎంత ఉన్నాయి? పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. ఇది నాకు తెలిసినంత వరకు, మరి మిగతా ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు. ఇవి నాకు తెలిసినంత వరకు ఆయనకు ఉన్నటువంటి ఆస్తుల విలువ. మీ గతంలో కారు ఈఎంఐ కట్టలేనటువంటి వాళ్ళు, ఒక అపార్ట్మెంట్లో కూడా సొంతంగా లేనటువంటి వారు, ఈ రోజున మీకు వేల కోట్ల రూపాయల ఆస్తులు, భూములు, లగ్జరీ కార్లు, తిరగడానికి సొంతంగా హెలికాప్టర్లు, ఇవన్నీ ఎలాగొచ్చినాయో చెప్తే, ఆ మర్మం ఏంటో కూడా చెప్తే ఈ రాష్ట్రంలో పేద సామాన్య వర్గ ప్రజలు కూడా తెలుసుకుంటారు, పేద సామాన్య వర్గ ప్రజలు కూడా తెలుసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చి నమ్ముకున్న నాలాంటి వాళ్ళందరినీ కూడా అమ్ముకొని ఈ రోజున వేల కోట్ల రూపాయల ఆస్తులు, భూములు సంపాదించారన్న మాట వాస్తవం, వాస్తవం. ఆయన పదే పదే రాష్ట్రంలో కాపు సామాజిక వర్గానికి, అభిమానులకి, మాలాంటి బీసీలందరికీ కూడా మాట మాటకో మాట చెప్పేవాళ్ళు. ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి మీరందరూ పెద్దన్న పాత్ర పోషించాలి, ఫ్యాన్స్కి, మాలాంటి బీసీ సామాజిక వర్గానికి, కొత్త తరానికి మీరు మార్పు కోసం పనిచేయాలని చెప్పేవాళ్ళు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం చంద్రబాబు నాయుడు గారికి పాలేరులాగా మిగిలిపోయి ఆ పనే చేశారు. కాపు సామాజిక వర్గంలో పెద్దలకేమో పెద్దన పాత్ర పోషించాలని చెప్పారు, యువతకి మాలాంటి బీసీలందరికీ మార్పు కోసం పనిచేయాలని చెప్పారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం చంద్రబాబు గారికి పాలేరులాగా, పాలేరు కన్నా హీనంగా పనిచేయడానికి మాత్రమే ఆయన వచ్చారు. ఈ మాట ఎందుకు చెప్తున్నాను తెలుసా? ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు ఎన్నికల్లో పోటీ చేసి నడపలేక పార్టీని ఎత్తేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం పార్టీ పెట్టడానికి ముందే జనసేన పార్టీని చంద్రబాబు గారికి అమ్ముకొని డబ్బులు తీసుకొని పార్టీ పెట్టారు. అందుకనే పవన్ కళ్యాణ్ గారిని ఒక పొలిటికల్ ఫోర్ ట్వంటీ అనాలి. పవన్ కళ్యాణ్ అందుకనే ఒక పొలిటికల్ ఫోర్ ట్వంటీ అనాలి. పోటీ చేయలా, అందరినీ నమ్మించావు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేశారు. దేనికో తెలుసా? ఆ రోజున ప్రభుత్వ వ్యతిరేక ఓటు వైసీపీకి పడకుండా జనసేన, సిపిఐ, సిపిఎంకి పడి తద్వారా చంద్రబాబు గారు అధికారంలోకి రావాలని. కానీ ప్రజలు, దేవుడు మీ దుష్ట పన్నాగాన్ని గ్రహించారు, మేము గుర్తించలేకపోయాం. వాళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికే అండగా నిలబడ్డారు, ఒక చారిత్రాత్మక తీర్పునిచ్చారు. దేశ ఎన్నికల్లో ఎప్పుడు రాని విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించారు. దెబ్బ తగిలింది. తగలంగానే పల్లవి మార్చారు. రెండు వేల ఇరవై రెండు నుంచి ఆవిర్భావ సభ నుంచి పవన్ కళ్యాణ్ గారు కొత్త పల్లవి ఎత్తుకున్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చంద్రబాబు గారికే ఊడిగం చేస్తా, చంద్రబాబు గారికి పాలేరులా ఉంటా, చంద్రబాబు గారికి సేవకుల్లా ఉంటా అని కొత్త పల్లవి ఎత్తుకొని ఆయన ఆయన మళ్ళీ మళ్ళీ కాపు సామాజిక వర్గాన్ని, ఫ్యాన్స్ని, యువతని, కాపు సామాజిక వర్గాన్ని మోసం చేసి ఆయన తీసుకున్న సీట్లు ఏడు, ఆయన తీసుకున్న సీట్లు ఏడు, ఆయనది మనోహర్ గారిది కలుపుకుంటే తొమ్మిది. రెండు వేల పద్నాలుగుకి రెండు వేల ఇరవై నాలుగుకి ఏం తేడా వచ్చింది? పద్నాలుగులో ఏం పోటీ చేయాల? సున్నా. రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసిందన్నీ ఏడు, లేకపోతే తొమ్మిది. దీనికి నువ్వు పార్టీ పెట్టావని ఎవరికైనా చెప్తావా? మార్పు తీసుకొచ్చానని చెప్తారా? ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను తెలుసా? పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టింది ఆయన వ్యక్తిగతంగా ఆస్తులు కొనుక్కోవడానికే.
కాపు సామాజిక వర్గాన్ని, ఫాన్స్ని, నాలాంటి బీసీ వర్గాల్ని, యువతని రాజకీయాల్లో బలిపశువులు చేసి ఆయన మాత్రం బాగుపడ్డాడు, ఆస్తులు కొన్నాడు, లగ్జరీ కార్లు కొన్నాడు. ఈరోజు ఆయన ఆస్తుల విలువ పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయలకి పైగా ఉంటాయని మాత్రం నేను చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా, చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. మరి మరి ముఖ్యంగా ఆయన ఆస్తుల్లో ఆస్తుల్లో వంద కోట్ల రూపాయలు విలువైన ఆస్తిని మంగళగిరి పార్టీ కార్యాలయం పక్కనే ఐదు ఎకరాల మూడు సెంట్లు కొన్నారు. ఎప్పుడో తెలుసా ఇది? జనవరి పంతొమ్మిది నుంచి మార్చి పన్నెండు వరకు రెండు నెలల కాలం లోపే మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయం పక్కనే ఐదు ఎకరాల మూడు సెంట్లు కొన్నారు. వాటి విలువ హైవే పక్కనే ఉంటుంది ఆ భూమి మొత్తం కూడా, వాటి విలువ వంద కోట్లు. పవన్ కళ్యాణ్ గారు చాలా తెలివైనడు ఈ విషయంలో. ఆయన పేరు మీదేమో ఒక ఎకరం ఇరవై నాలుగు సెంట్లు ఇప్పుడు హెలికాప్టర్ పెట్టుకునే భూమి ఆయన పేరు మీద రిజిస్టర్ చేసుకున్నాడు. మిగతా మూడు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్ల భూమిని ఆయన బినామీ నర్రా శ్రీనివాస్కి చెందిన నర్రా శ్రీనివాస్ ఉన్నారు. ఆయన మిత్రుడైనటువంటి ఆయన మిత్రుడైనటువంటి పోషడపు వెంకటేశ్వరరావు పేరు మీద రిజిస్టర్ చేయించారు. పవన్ కళ్యాణ్కే బినామీ ఎవరో నర్రా శ్రీనివాస్ పేరు మీద. అయితే నర్రా శ్రీనివాస్ గారు ఆయన పేరు మీద కాకుండా ఆయన మిత్రుడైనటువంటి పోషడపు వెంకటేశ్వరరావు పేరు మీద ఈ మూడు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్ల భూమిని రిజిస్టర్ చేయించారు. పోషడపు వెంకటేశ్వరరావు కూడా రెండు సార్లు రిజిస్ట్రేషన్కి వచ్చారు. రెండు సార్లు రిజిస్ట్రేషన్కి వచ్చారు. రెండు సార్లు ఆయన రిజిస్ట్రేషన్కి రాలా రాకుండా నర్రా శ్రీనివాస్, పవన్ కళ్యాణ్ మిత్రుడైనటువంటి నర్రా శ్రీనివాస్ కారు డ్రైవర్ అయినటువంటి కారు డ్రైవర్ అయినటువంటి వి నవీన్ కుమార్ని పంపించి రిజిస్ట్రేషన్ చేయించారు. రిజిస్ట్రేషన్ చేయించారు. మొత్తం ఐదు డాక్యుమెంట్స్. ఆ డాక్యుమెంట్స్ ఏడు వందల నాలుగు బై రెండు వందల ఇరవై నాలుగు, ఇవే ఐదు డాక్యుమెంట్స్ కూడా. ఈ ఐదు డాక్యుమెంట్స్ ఇవే. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు వాట్సాప్లో పెడతా, చూపిస్తా. ఇవన్నీ ఆధారాలు, ఐదు డాక్యుమెంట్స్ కూడా. ఈ ఐదు డాక్యుమెంట్స్ కూడా మీకు చూపిస్తా. ఆ డాక్యుమెంట్ నెంబర్స్ ఏడు వందల నాలుగు బై రెండు వందల ఇరవై నాలుగు, అలాగనే పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది బై రెండు వందల రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై రెండు నలభై నాలుగు బై రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది పద్దెనిమిది బై రెండు వేల ఇరవై నాలుగు, ముప్పై ఐదు యాభై ఐదు బై రెండు వేల ఇరవై నాలుగు, ఐదు డాక్యుమెంట్ చేయించారు. ఒకటి పవన్ కళ్యాణ్ గారి పేరు మీద, ఇదిగోండి, ఇదే పవన్ కళ్యాణ్ గారి మీద చేయించిన రిజిస్ట్రేషన్. ఎంత అంటే ఒక ఎకరం ఇరవై నాలుగు సెంట్లు ఫిబ్రవరి పంతొమ్మిదిని రిజిస్టర్ చేయించారు. ఈ డాక్యుమెంట్ కూడా ఎందుకు చూపిస్తున్నాను తెలుసా? ఇందులో ఆయన సైట్ కొనుగోలు చేసిన ఫోటో కూడా పెట్టారు. పార్టీ ఆఫీస్ పక్కదే స్థలం చూసుకోవచ్చు. సైట్ ఫోటో పెట్టారు, గుర్తుపెట్టుకోండి, సైట్ ఫోటో పెట్టారు. ఇందులో ఒక ఎకరం ఇరవై నాలుగు సెంట్లు ఫిబ్రవరి ఫిబ్రవరి పన్నెండున కొన్నారు ఇది. అయితే పోషడపు వెంకటేశ్వరరావు పేరు మీద కొన్నటువంటి డాక్యుమెంట్స్ ఈ నాలుగు. ఈ నాలుగు కూడా పోషడపు వెంకటేశ్వరరావు పేరు మీద కొనుగోలు చేసినటువంటి డాక్యుమెంట్స్. నర్రా శ్రీనివాసరావుకు సంబంధించిన వ్యక్తి, ఇతను రెండు సార్లే రిజిస్ట్రేషన్కి వెళ్ళాడు. మిగతా రెండు సార్లు పోషడపు వెంకటేశ్వరరావు తరపున రిప్రజెంటేటివ్గా వెళ్ళినటువంటి వ్యక్తి వి నవీన్ కుమార్. వి నవీన్ కుమార్. ఇవి పవన్ కళ్యాణ్ గారి బినామీ. బినామీ వంద కోట్ల రూపాయలు విలువైన ఆస్తి. హైవే పక్కనే ఉంటే అక్కడ ఒక్కొక్క ఎకరం కూడా పద్దెనిమిది నుంచి ఇరవై కోట్లు ఉంది. ఐదు ఎకరాలు వంద కోట్లు. ఒక్క రిజిస్ట్రేషన్కే ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు డబ్బులు కట్టారు. ఇందులో పెద్ద గమ్మత్ ఏంటో తెలుసా మీకు? ఇందులో పెద్ద గమ్మత్ ఏంటో తెలుసా? అసలు ఈ డాక్యుమెంట్స్లో Poshadapu Venkateswararao Aadhaar number, PAN number రాశారు, కానీ డోర్ నెంబర్ రాయలా. డోర్ నెంబర్ రాయలా. ఆధార్ కార్డు మీద కూడా చూసుకుంటే డోర్ నెంబర్ లేదు. ఆధార్ కార్డు మీద కూడా డోర్ నెంబర్ లేదు, మీరు చెక్ చేయొచ్చు. ఆధార్ కార్డు మీద కూడా డోర్ నెంబర్ లేదు ఇతని ఆధార్ కార్డు మీద.